ఆదికాండము 17వ అధ్యాయములోని విశ్లేషణ. దేవుడిచ్చిన వాగ్దానాన్ని ధృవీకరించుట అనే అంశాన్ని ఈ అధ్యాయంలో చూడొచ్చు. అబ్రాము 99 ఏళ్లవాడైనప్పుడు యెహోవా అతనికి ప్రత్యక్షమై ఇలా అన్నాడు, నేను అమిత శక్తి కలిగిన దేవుణ్ణి, నా సముఖంలో నిందారహితుడుగా మెలుగుతూ ఉండు. నీకు నాకు మధ్య నా వడంబడిక సుస్థిరం చేస్తాను. నీ సంతతి సంఖ్య అత్యధికంగా చేస్తాను. అబ్రాము సాష్టాంగపడ్డాడు. దేవుడు అతనితో మాట్లాడుతూ ఇలా అన్నాడు, ఇదిగో విను, నా వడంబడిక నీతో చేశాను. నీవు అనేక జనాలకు తండ్రివి అవుతావు. ఇక మీదట నీ పేరు అబ్రాము కాదు, అనేక జనాలకు నిన్ను తండ్రిగా చేశాను కాబట్టి నీకు అబ్రహాము అనే పేరు ఉంటుంది. నేను నిన్ను చాలా ఫలవంతంగా చేస్తాను. నీ సంతానం వేరువేరు జనాలయ్యేలా చేస్తాను. నీ సంతానంలో కొందరు రాజులు కూడా అవుతారు. నాకు నీకు నీ తరువాతి వారి తరాలలో నీ సంతతి వారికి మధ్య నా వడంబడిక సుస్థిరం చేస్తాను. నేను నీకు నీ తరువాత నీ సంతతి వారికి దేవుడై ఉంటాను. ఇదే శాశ్వతమైన నా వడంబడిక. అంతేకాక నీకు నీ తరువాత నీ సంతతి వారికి మీరు పరాయివారుగా కాపురం ఉంటున్న ఈ దేశాన్ని ఇస్తాను. ఈ కనాను దేశమంతా ఎప్పటికీ ఆస్తిగా ఇచ్చి వారికి దేవుడుగా ఉంటాను. దేవుడు అబ్రాముతో ఇంకా ఇలా అన్నాడు, నీవైతే నా వడంబడికను అనుసరించి నడుచుకోవాలి. నీ తరువాత నీ సంతతి వారు కూడా వారి తరాల్లో దాన్ని అనుసరించి నడుచుకోవాలి. నాకు నీకు నీ తరువాత నీ సంతానానికి మధ్య ఉన్న మీరు అనుసరించవలసిన నా వడంబడిక ఇదే. మీలో ప్రతి మగవాడు సున్నతి సంస్కారం పొందాలి. దేవుడు శారాయిను శారాని పిలవాలని చెప్పాడు. దాని భావం రాజకుమారి. పేరులో చిన్న మార్పే జరిగినా ఆమె నుంచి రాజులు వస్తారనే భావానికి సరిపోతుంది. ఇది వినిన అబ్రహాము నవ్వుకోటానికి కారణం 90 సంవత్సరాల వృద్ధురాలు కొడుకును కనడం హాస్యాస్పదంగా భావించాడు. తన వారసులు ఇష్మాయేల్ నుంచి వస్తారని అబ్రహాము తలంచాడు. అయినా దేవుడు ఇలా చెప్పాడు, ఆమె కుమారుని కంటుందని, అతనికి నవ్వు అని భావం వచ్చే ఇస్సాకు పేరు పెడతారని హామీ ఇచ్చాడు. దేవుని నుంచి వచ్చే మాట నవ్వును కలుగచేస్తుందనే సత్యం నిత్యం గుర్తుంచుకోవటానికి అతని పేరు ఉపయోగపడుతుంది. దేవుడు ఇష్మాయేలును మర్చిపోకుండా అతనికి విపరీతమైన సంతతి కలుగుతుందని చెప్పాడు.
అతనికి పుట్టబోయే 12 మంది కుమారుల విషయం ముందే చెప్పాడు. 12వ అధ్యాయము 13, 15 వచనాలలో ఆ పేర్లు నమోదయ్యాయి. ఇస్సాకు గురించి దేవుని నుంచి అబ్రహాము పొందిన సమాచారం ప్రకారం సున్నతి విషయం తక్షణమే దేవుని మాటకు విధేయుడవుట దేవుని మాటలో తన విశ్వాసం ప్రతిబింబించింది. అబ్రహాము 99 సంవత్సరంలో, ఇష్మాయేలు 13వ సంవత్సరంలో సున్నతి పొందితే పూర్వీకుని గృహంలో ప్రతి పురుషుడు అక్కడ పుట్టిన విదేశీయుడిగా అక్కడికి వచ్చిన వాళ్ళందరూ సున్నతి పొందారు.